అందరికీ welcome back to my channel. నేను మీ Rajitha Reddy Official. ఏంటి ఈరోజు ఏంటి మళ్ళీ వీడియో తెచ్చింది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మా గార్డెన్ చూపించబోతున్నాను, చూసేయండి ఓకేనా. గార్డెన్ ఎందుకు అన్నాను పర్టికులర్గా అంటే హోమ్ tour వీడియో చేసినప్పుడు చాలామంది ఒక్కసారి గార్డెన్ వీడియో చేయని అడిగారు, నాకు లైవ్లో కూడా అడిగారు. అందుకోసమనే మీ అందరి కోసం నేను ఈ గార్డెన్ అయితే చూపించబోతున్నాను. అంటే నా మేము మాకు పెట్టుకోవచ్చిన విధంగా పెట్టుకున్నాము, అరే ఆర్గనైజ్ చేసుకున్నాము చూడండి. ఇంకా ఇదిగో మల్లె చెట్టు, ఇది చూసారు కదా ఎన్ని పూలు ఉన్నాయో దీనికి. అసలు ఈ ఎంత పచ్చగా ఉంది. అండ్ ఇది గ్రోత్ రావడానికి చిన్న టిప్పు ఆల్రెడీ మీకు చెప్పాను వీడియోలో, మళ్ళీ ఒకసారి అయితే చెప్తున్నాను. డైలీ రైస్ వాటర్ అయితే పోస్తామన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి ఆకులు అప్పుడప్పుడు తుంచేస్తూ ఉండాలి, అలా తుంచేస్తుంటే చాలా బాగా వస్తుంది. చూసారు కదా మల్లెపూలు ఎంత బాగా పూసాయో కనిపిస్తున్నాయి కదా. ఇది నా ఫేవరెట్ అనమాట, మల్లెపూలు నాకు చాలా ఇష్టము. అండ్ కనకాంబరాలు కూడా ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. పూలు నైట్ అయితే స్మెల్ అయితే భలే వస్తుందండి. ఇవి మా గార్డెన్ చాలామంది అడిగారు, అందుకోసమనే చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి బొడ్డు మల్లె అంటారు, తెలుసు కదా మీ అందరికీ. ఇందులో టూ టైప్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి బొడ్డు మల్లె, బొద్దుగా పూస్తుంది అనమాట. అండ్ ఇంకోటి ఇది మల్లె చెట్టు, ఇది ఇంకా ఇప్పుడే మొగ్గలైతే వేస్తుంది. ఇవి వచ్చేసి కనకాంబరాలు. చూసారుగా ఇంత చిన్న చెట్టుకు కనకాంబరాలు ఎలా పూసాయో. ప్లీజ్ అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి వీడియోని అయితే. ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఇవి వచ్చేసి మొలకలు, మనం ఇవి ఎండిన తర్వాత వీటిని తుంచేసి ఇలా ఇలా పోసేసుకుంటే మనకి మొలకలు కూడా వస్తాయి. అండ్ గ్రీన్ కలర్ కనకాంబరాలు చూసారా, గ్రీన్ కలర్ ఇదిగో కలర్స్ కలర్స్లో ఉన్నాయి చూసారా. ఇక్కడే ఇది ఒక కలర్, మనం రెగ్యులర్గా అంటే దీన్ని చూస్తాము, ఇది రేర్ అనమాట, అప్పుడప్పుడు కనిపిస్తుంది. అయితే నేనేం చేస్తానంటే ఇవి తీసుకొచ్చానమాట మొలకలు, మొలకలు పెట్టాను. ఇప్పుడు ఇలా ఇవి ఎండిపోయిన తర్వాత ఉంటాయి కదా, వీటిని తుంచి ఇలా వేసేసామనుకోండి మొలకలు వస్తాయి. చూసారా, ఇదిగో మొలకలు ఎలా వచ్చాయో మనకి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా చిన్న చిన్న మొక్కలు. వాటిని ఎండ ఎండిపోయిన తర్వాత ఇలా తుంచుకొని, ఇలా ఎండిపోతాయి కదా, ఎండిపోయిన తర్వాత ఇలా తుంచేసుకొని వీటిని ఇందులో వేసుకోవడమే. వేసుకుంటే చూసారు కదా ఇలా మొలకలు అయితే వచ్చేస్తాయి మనకి. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి కనకాంబరాలు. ఇంకా చూసారా ఇక్కడ పూలు అయితే ఎంత బాగా పూసాయో. చెట్టుకు ఉంటేనే అందమండి నిజంగా. ఇవి తెంపాలంటే మనసు ఒప్పట్లేదు, కానీ ఖరాబ్ అవుతున్నాయి, తెంపాలి. ఇంకా తెంపుతాను, అందుకోసమనే వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, నచ్చిందని అనుకుంటున్నాను. మా గార్డెన్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కంపల్సరీ. అండ్ ఇదొకటి, ఇంకోటి మల్లె చెట్టు. ఇవి చిన్నగా పూస్తున్నాయి మల్లెపూలు అయితే. ఇదిగో ఇంత చిన్నగా ఉన్నాయి, స్మెల్ మాత్రం బాగా వస్తున్నాయి.
చెట్టు చాలా పచ్చగా ఉంది కదా, చాలా గ్రీనరీ, చాలా పచ్చగా ఉంది. ఇంకా ఇదిగో ఇవి పూలైతే వాడిపోయాయి అన్నమాట, తెంపలేదు, తెంపకుండా ఉండేసరికి వాడిపోయాయి. ఇదిగో కనకాంబరాలు ఎక్కువ, నాకు కనకాంబరాలు చాలా ఇష్టము. ఆ ఇష్టంతో మా ఆయన ఏం చేశాడంటే కనకాంబరాలు ఇష్టం అనేసి నా కోసం మొక్కలు అయితే పెట్టాడనమాట. అది మా ఆయన అంటే. ఎంత బాగా పూసాయి, కనిపిస్తున్నాయి కదా మీకు పూలు. అండ్ చూసారు కదా ఇక్కడ ఇక్కడ వచ్చేసి కలమంద. ఇది హెయిర్కు స్కిన్కు కానీ చాలా మంచిదనమాట. ఒక్క వేరు పెడితే దాంట్లో నుంచి ఎన్ని పిలకలు వచ్చాయి చూసారా. నేనైతే ఒకటి పెట్టాను, దాంట్లో నుంచి మూడు వచ్చాయి. ఎండలు బాగా కొడుతున్నాయి. అండ్ తులసి, మా ఇంట్లో అయితే తులసి చెట్లు వనమే ఉంటుంది. తులసి చెట్లు బయట కొనుక్కుంటాం కానీ ఏదైనా చెట్టు తెచ్చేసుకుని ఇది ఉంది కదా, ఇలా పోసుకుంటే వాటిని ఇలా తుంచుకొని ఇలా ఒక బుట్టిలో ఇలా వేసేసుకుంటే చాలా తులసి చెట్లు వస్తాయి. మనం బయటికి ఎక్కడా వెళ్ళక్కర్లేదు. ఇది గులాబీ చెట్టు అనమాట, ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇదిగో ఇది కూడా ఇంకో తులసి చెట్టు, ఇదిగో గులాబీ చెట్టు. ఇదైతే బాదం బాదం చెట్టు అండి. ఇది తులసి కోట, ఇటు సైడ్ గుమ్మానికి ఉంటుంది అనమాట. మల్లె చెట్టు చూసారు కదా, కలమంద ఒక దగ్గర పెట్టాను, పిలకలైతే భలే వచ్చాయి. ఇది చామంతి చెట్టు, ఇప్పుడిప్పుడే ఎగురొస్తుంది అనమాట. పువ్వులైతే పూయలేదు, ఇంకా పూస్తుంది ఇప్పుడిప్పుడే జస్ట్. కనకాంబరాల చెట్లు ఎక్కువ ఉంటాయి. ఇది షో షో కోసం పెట్టామన్నమాట. ఇంకా ఇది వచ్చేసి మందార, ఇది వచ్చేసి దానిమ్మ, ప్రొమంగనెట్. ఇవి గన్నేరు పూలు, గన్నేరు చెట్టు. ఇది ఏం చెట్టు అంటారో నాకు తెలీదు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ ఎవరికైనా తెలిస్తే. ఇదైతే నాకు తెలీదు, గన్నేరు చెట్టు. ఇది కూడా ఇంకోటి కనకాంబరాలు చిన్న చిన్నగా. అండ్ ఇంకోటి మందార చెట్టు, ఇదిగో పువ్వు పూసింది. ఇంకో మందార. రోజ్ ఫ్లవర్ చూసారా ఎంత బాగా పూసిందో. ఇంకోటి చూపిస్తాను, ఇక్కడ దాక్కుని ఉంటుంది. ఇది రెడ్ రోజ్ అండ్ ఇది వచ్చేసి white rose. Red white, red rose white rose. ఇది మందార చెట్టు. ఇది ఆరెంజ్ కలర్ ఫ్లవర్ పూస్తుంది, మొగ్గలు అయితే వేస్తున్నాయి, అది గ్రీను. అండ్ ఇక్కడ కూడా కనకాంబరాల చెట్టు చూసారా, కనిపిస్తుందా? వైట్ రోజ్ దాక్కుందండి, ఇక్కడ దాసుకుంది. ఇది అనమాట మా గార్డెను. ఫైనల్గా ఇది కనకాంబరాల చెట్లు అయితే బాగుంటాయి. ఫైనల్లీ గార్డెన్ అయితే ఇది చూసారా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా ముందుగా నా ఛానల్ చూసినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మా గార్డెన్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం. ఇక్కడ మీకు ఏది బాగా నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇంకోటి కూడా ఉంది రెడ్ రోజ్, చూపిస్తాను చూడండి. వైట్ రోజ్ అక్కడ దాచుకుంది కదా, అండ్ రెడ్ రోజ్ వచ్చేసి ఇక్కడ దాక్కుంది. <laughs> రెడ్ రోజ్ ఇక్కడ దాక్కుంది. చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు బడికి వెళ్తుంటే, స్కూల్కి వెళ్తుంటే, మీకు గుర్తుందా అండి, స్కూల్కి వెళ్తుంటే అమ్మ వాళ్ళు పక్కింటి వాళ్ళ ఇంటి దగ్గర పువ్వు తెచ్చి రెండు జడలు వేసుకుంటే ఒక జడలో పువ్వులు పెట్టేది కదా.
ఇది ఫైనల్లీ నా బ్లాగ్. ఫైనల్గా ఇది నా గార్డెను. చూసారా, మేమైతే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాం అనమాట. చెట్ల కోసం అనే స్టాండ్ అయితే చేయించారు. చూసారా, స్టాండ్ చేయించారు ఇలా. ఇదే అనమాట మా గార్డెన్. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇందులో మీకు బాగా ఏది నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. Bye bye.